కర్నూలు జిల్లా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులకు అండగా ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటానని కర్నూలు జిల్లా collector రంజిత్ భాష తెలిపారు. ఈరోజు కర్నూలు collector కార్యాలయంలోని collector ఛాంబర్లో సీఎం సహాయ నిధి కింద వచ్చిన ఇరవై మూడు వేల నాలుగు వందల ఇరవై రూపాయల చెక్కులను సీనియర్ జర్నలిస్ట్ వారణాసి ప్రసాద్ కు అందజేశారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్ట్ మీసాల రామస్వామి మాట్లాడుతూ ఈ మధ్య కాలంలో అనారోగ్యం కారణంగా ఓవైపు జర్నలిస్టులు మృతి చెందుతున్నారని, మరోవైపు ఆపరేషన్లు చేయించుకుని బయటపడుతున్నారని, రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల హెల్త్ కార్డు అన్ని ప్రైవేటు హాస్పిటల్లో వర్తింప అయ్యేలా చూడాలని కోరారు. సీఎం సహాయ నిధి కింద ఇరవై మూడు వేల నాలుగు వందల ఇరవై వేలు ఇవ్వడం పట్ల ఏపీ సీఎం చంద్రబాబుకు, మంత్రి టీజీ భరత్ కు, జిల్లా collector రంజిత్ భాషకు కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తులో జర్నలిస్టులు పెట్టుకున్న బిల్లులను వంద శాతం మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టు చెన్నయ్య, రమేష్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కొన్ని అనారోగ్య కారణాల వల్ల హాస్పిటల్లో జాయిన్ జాయిన్ అవ్వాల్సి వచ్చింది. ఆ తర్వాత నేను టీజీ భరత్ గారిని కలిశాను. C M relief fund relief fund కింద అప్లై చేశాము. అది వచ్చేసి మనము నలభై ఐదు వేల రూపాయలకు గాను మనకి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇరవై మూడు వేలు వచ్చింది. టీజీ భరత్ గారికి, collector గారికి నా ధన్యవాదాలు.
మన ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులు ఈ మధ్యకాలం అనారోగ్యానికి గురై కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. అయితే డిసెంబర్ వరకు హెల్త్ కార్డు పనిచేయనందువల్ల మన వరప్రసాద్ గారు తన సొంత ఖర్చులతో ఆరోగ్యం చూపించుకున్నారు. అయితే మేము ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, జర్నలిస్టులు పనిచేస్తున్నారు కానీ వాళ్ళ పట్ల, ఆరోగ్యం పట్ల ప్రభుత్వము కొంత అలసత్వం ఉందని చెప్పేసి కనబడుతుంది. అయితే హెల్త్ కార్డు అయితే ఖచ్చితంగా అన్ని ప్రైవేటు ప్రైవేట్ హాస్పిటల్లో వర్తించేలాగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. అయితే జర్నలిస్టులు ఏదైతే అనారోగ్యం గురై ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటే వాళ్ళకి అయ్యే ఖర్చులు మొత్తం అంతా ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. అయితే ఈ మధ్యకాలంలో వారణాసి ప్రసాద్ గారు ఆయనకు హెల్త్ బాగాలేనందువల్ల నలభై నాలుగు వేలు ఖర్చు రావడంతో అది సీఎం రిలీఫ్ ఫండ్ కింద మనం అర్జీ పెట్టుకుంటే కేవలం ఇరవై మూడు వేలు రావడం అనేది మేము కొంత బాధపడుతున్నాం. కనుక జర్నలిస్టులు ఏదైతే అనారోగ్యం గురై ప్రైవేట్ హాస్పిటల్లో చూపిస్తే నూటికి నూరు పర్సెంట్ వచ్చేలాగా బిల్లులు.